హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో నిజంగా ఇంత వర్స్ట్ సీజన్ని నా లైఫ్లో చూడలేదన్నట్టుగా అనిపించిందండి. ప్రతి ఒక్కరూ గేమ్ కోసం ఆడడం మంచిదే, కాదని కాదు. కానీ ఒకరిని ముంచి మనం పైకి లేవాలి అనుకోవడం అది నిజంగా చాలా అంటే చాలా వర్స్ట్ థింగ్. మనం మన యొక్క పర్సనాలిటీ అలాగే మన యొక్క వ్యక్తిత్వాన్ని అది గుర్తు చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి హౌస్మేట్ కూడా నిజంగా జాలి, దయ అస్సలు ఏమీ లేదు. ఒక మనిషి మీద పడిపోయి మరీ మనం పైకి లేవాలనుకునే ప్రతి ఒక్క వ్యక్తికి నేనైతే అస్సలు నిజంగా ఇటువంటి వాళ్ళు ఉండకూడదని నేనైతే కోరుకుంటున్నాను టాప్ 5లో. మరి నిజంగా సంజనా గారి విషయంలో ఈరోజు జరిగింది, ఒక లేడీ ఇక్కడ లేడీ కార్డ్, ఆమె సింపతి కార్డు కానీ ఇక లేడీ అని కానీ ఆమె ఏది యూజ్ చేయకుండా, సో ఆమెకి ఎంత వరకు అయితే అంతవరకు ట్రై చేస్తూనే 14th week వచ్చింది. సో ఇప్పటి వరకు ఎక్కడ నామినేషన్స్లో కూడా ఎక్కడ కూడా ఆమె లేకుండా లేదు. ప్రతి ఒక్క వీక్ ఆమె నామినేషన్స్లోనే ఉంది. అన్నీ సేవ్ అవుతూ ఇంత దూరం వచ్చినా కానీ ఈ రోజు కూడా ఆమెకి ఏ కంటెంట్ లేదని అందరూ కలిసి ఆమెకి ఇచ్చారు చూడండి. నిజంగా నాకైతే చాలా అంటే చాలా కోపం వస్తుందండి. ఇటువంటి హౌస్ మేట్స్ ఉంటే నిజంగా అందరికి అందరూ సపోర్టివ్. ఆమెకి ఇస్తాను అని చెప్పి ఇమ్మాన్యుయల్ చెప్పితే వెంటనే అక్కడికి కళ్యాణ్, తనూజ వెళ్ళి పోనీ ఇచ్చుకొని అక్కడ మనం రేస్ చేస్తేనే కదా అనేది ఇండైరెక్ట్గా వీళ్ళు చెప్పుకునేది అర్థం కానటువంటి పిచ్చోళ్ళ అండి ఆడియన్స్ ఏమన్నా. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇక భరణి గారు అలాగే సుమన్ శెట్టిని చూస్తుంటే నిజంగా నాకైతే చాలా కోపం వస్తుంది. అసలు సుమన్ శెట్టికి ఎందుకు ఇవ్వాలి?